ములుగువారి ప్రేక్షకులకు ముఖ్య గమనిక: ములుగు అన్న పేరు ఉపయోగించుకొని గురుగారి శిష్యులమని నమ్మబలికిచ్చి మోసం చేస్తున్న వారు ఉన్నారు. జాగ్రత్త వహించండి. పితృ కార్యక్రమాలకు సంబంధించి, పుష్కరాలకు సంబంధించి మేము ఎట్టి కార్యక్రమాలు చేపట్టలేదు, చేపట్టబోము. మేము కేవలం దైవ ఆధ్యాత్మిక సంబంధమైన కార్యక్రమాలను మాత్రమే శైవ క్షేత్రంలో నిర్వహిస్తాము. ఇది గ్రహించి మెలగండి. ములుగన్న పేరు ఉపయోగించుకొని మిమ్మల్ని ఎవరైనా పితృ కార్యక్రమాల గురించి విరాళాలు అడిగినట్లయితే ములుగు సిద్ధాంతి గారికి, వారి కుటుంబానికి వారితో ఎట్టి సంబంధం లేదని గ్రహించండి. మమ్మల్ని సంప్రదించాలనుకున్న వారు nine eight four nine four five three double four nine, nine double four zero nine two double seven nine five, Swathi herbals dot com, subhatithi dot com ని చూడండి. మేషరాశి వారికి ఆరోగ్యరీత్యా జాగ్రత్తలు అవసరము. చర్మ సంబంధమైన వ్యాధులతోటి, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ తోటి సతమతమయ్యే అవకాశం ఉంటుంది. కాస్తంత అప్రమత్తంగా ఉండండి. వైద్యుల పర్యవేక్షణలో ఉండి వైద్య సహాయం తీసుకోగలిగితే అన్ని విధాల మంచిది. ఇది గ్రహించి మెలగండి. జీవిత భాగస్వామి సలహాలు సూచనల మేరకు కొన్ని నూతన కార్యక్రమాలను, పనులను ప్రారంభించగలుగుతారు. ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. టూ వీలర్ మీద, త్రీ వీలర్ మీద వ్యాపారాలు చేసుకునే వారికి, వృత్తి నిమిత్తం అవి ఉపయోగపరుచుకుంటున్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఇంకొక వాహనాన్ని కొనుగోలు చేసి మీ అయిన వాళ్ళకి అది ఆ బాధ్యతలను అప్పగించి తద్వారా కూడా ఆదాయాన్ని సంపాదించాలన్న ఆలోచనలు నెరవేరుతాయి. శుభ ఫలితాలను అందుకోగలుగుతారు. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. వస్త్ర వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా కొంతమందితో ప్రధానమైనటువంటి శత్రుత్వం ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ కారణం చేత మీకు రావాల్సినటువంటి పనులు కావచ్చు, సకాలంలో చేతికి రాక ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఈ వారం స్త్రీలకు ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు అవసరం.
వ్యాపార నిమిత్తం కొత్త ఆదాయ మార్గాలను వెతికే దిశలో మీ ఆలోచనలు ఉంటాయి. ఉత్పత్తులను పెంచుకోవాలి. రకరకాలైనటువంటివి షార్ట్ టర్మ్ సీజనల్ వస్తువులను అమ్మైనా క్రమేణా ఆదాయాన్ని పెంచుకోవాలన్న ఆలోచనలు కలిసి వస్తాయి. ఫ్యాషన్ డిజైనింగ్ లో ఉన్న వారికి, ఇమిటేషన్ జ్యువెలరీ డిజైనింగ్ లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలలో స్వల్పమైనటువంటి విభేదాలు ఏర్పడటం, కొన్ని మాట పట్టింపులకు, కొన్ని ఇష్టం లేక వెనుదిరిగే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. షార్ట్ టర్మ్ కోర్సుల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. డిస్టెన్స్ ఎడ్యుకేషన్ చేపట్టాలన్నటువంటి ఆలోచనలు నెరవేరుతాయి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఈ వారం మేషరాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు శ్రీ విష్ణు అష్టోత్తరాన్ని పఠించండి. స్వామివారి ఆలయంలో పరిమళ గంధంతో, హరిచందనంతో అర్చన అభిషేకం జరిపించండి. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి.